చేసుకోవటమే. మరి ఇంక ఇప్పుడు ఎంతమంది ఉంటారు ఈ రూమ్లో? గట్టిగా చెప్పండి.
40
40 మంది ఉంటారా?
40 38.
మరి ఎంతమందికి సరిపోతాయా? బెడ్ మీద బెడ్. మరి ఇంత ఇరుకు రూములు, ఇది వెలుతురు కూడా లేదు, మెస్ డోర్లు కూడా సరిగ్గా లేవుగా. మరి మీకు మొన్న డబ్బులు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది అన్నారు, మీకేం రాలేదా? పరుపులు వేస్తా అన్నారు, పరుపులు ఏమి లేదు. ఇంటర్ వాళ్ళకి ఇచ్చారా? ఇంటర్ తెలీదా? మీకైతే పరుపులు ఏమి ఇవ్వలేదుగా. సరే రండి. ఇప్పుడు 10th class వాళ్ళు ఇంతమంది ఇక్కడి నుంచి బయటకు పంపించారు, వేరే చోట
అక్కడ ఉంటుంది.
అక్కడ ఉంటున్నారా? బాబు మొత్తం ఇవన్నీ నీరు నీరుగా ఉండేది, బాత్రూమ్స్ కూడా సరిగ్గా లేవు అన్నారు కదా, ఇప్పుడు ఎలాగున్నాయి?
బాగున్నాయి.
మరి మొత్తం ఇవన్నీ మన కన్స్ట్రక్షన్ చేస్తాన్నారు, చేస్తున్నారా? చేయలేదా?
మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి.
కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం బాత్రూమ్స్ పాడైపోయినాయి అన్నీ మళ్ళీ శుభ్రం చేస్తా అన్నారు కదా, చేయలేదా?
చేశారు.
కొంత చేశారా? చెప్పండి.
చేశారు సార్, అన్ని బాగానే చేశారు.
అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే.
ఇంకా వెనక బాత్రూమ్స్ పాములు వస్తున్నాయి అన్నారు, ఇప్పుడు రావట్లేదా?
ఇప్పుడు రావట్లేదు సార్. అవును సార్.
మరి
అటున్న వెనకాల ఉన్న చెత్త మొత్తం క్లీన్ చేశారు.
చెత్త క్లీన్ చేశారా? మరి ఐటీడీఏ వాళ్ళు వస్తున్నారా? అధికారులు వచ్చి చూస్తున్నారా?
వస్తున్నారు సార్.
మరి అంత వాసన వస్తుందిగా, మొత్తం వాసన వస్తుంది కదమ్మా. డోర్లు కూడా సరిగ్గా లేవు కదమ్మా. బాగానే ఉన్నాయా? ఏం మీకేదో ముందుగా చెప్పి పంపించినట్టు చెప్తున్నారు. మరి వాటర్ అంతా నీళ్ళు. రండి అమ్మాయి, అక్కడ ఉంటుంటారు. నాకైతే కష్టం మీకు అంటే అంతకుముందు రావటం వల్ల.
సార్.
మరి బయట స్నానాలు చేశారన్నారు కదా ఇంతకుముందు సరిగ్గా లేవని, ఇప్పుడు ఎలాగుంది? బాగానే ఉందా? మేడం
లాస్ట్ ఇయర్ ఇక్కడ
అయితే ఓకే సార్.
ఇప్పుడు వార్డెన్ మళ్ళీ ఇప్పుడు కూడా పంపించారు.
Okay sir.
ఒకసారి అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు ఉందా లేదా, పిల్లలకి భోజనాలు కానీ ఇది కానీ.
Sir. Sir.
మరి మొన్న ఏదో డబ్బులు 20 లక్షల పైన శాంక్షన్ అయినాయి అన్నారు,
అంటే మనకి నేను లాస్ట్ ఇయర్ మన నవంబర్ నుంచి మార్చి మే 12 వరకు నేను యూఎస్ వెళ్ళాను సార్. బిల్డింగ్లో అంటే అలాగే ఉంది సార్.
అలాగే ఉంది, మార్పు ఏం లేదు.
అంటే నేను నవంబర్లో వెళ్ళే ముందు సార్ నేను చేశానంటే సార్, అయితే వాష్రూమ్స్ కొంచెం రిపేర్ ఉన్నాయి, మెస్లో దోమలు ఇక్కడ ఉంటారు సార్ డార్మెంటరీలో. తర్వాత మెస్ స్కూల్ అండ్ కాలేజ్ ఇక్కడే కదా సార్, కాబట్టి ఇక్కడ అంటే శాంక్షన్ కాలేదు.
మరి వాళ్ళకేమో ఫ్యాన్లు లైట్లు ఇది, మరి హై స్కూల్ పిల్లలు ఏం చేశారు?
అవి పిఓ సార్ ఫండ్స్లో ఇచ్చారు సార్. అంటే పిఓ సార్ ఫండ్స్లో నా రిక్వెస్ట్ మీద ఇచ్చారు కానీ అవి అసలు అమౌంట్ శాంక్షన్ కాలేదు సార్.
వాళ్ళకి కాలేదు.
అయితే ఏంటంటే కొన్ని అటు కొన్ని ఇటు అనేసరికి కూడా ఎటు సరిపోకోకుండా అవుతుంది కాబట్టి ముందు ఇక్కడ పెడతాము అని ఇక్కడ ఇప్పించారు సార్.
మార్చి 20న వచ్చాం మేడం. అప్పుడు కోర్టులో కేసు అయింది.
Okay sir.
జడ్జి గారు మమ్మల్ని కమిటీకి వేశారు లాయర్ని, నా పేరు అంబేద్కర్.
Sir. Okay sir.
అయితే అప్పుడు వచ్చినప్పుడు మొత్తం చాలా గందరగోళం గలీజ్గా ఉంది. ఇప్పుడు కొంచెం
Sir sir readiness పర్పస్లో కొంత ఇవ్వండి అనేసి అది పెట్టాం సార్. అంటే రిపోర్ట్ సబ్మిట్ చేసాం సార్, కానీ నాకు ఏం రాలేదు సార్.
సరే, భోజనాలు ఇప్పుడు మొత్తం అందరికీ కలిపే వండుతున్నారా మేడం?
ఇంకా మళ్ళీ కలిపే సార్ స్కూలు అయితే.
ఒకసారి చూపెట్టండి మరి.
ఓకే సార్. అయితే నిన్న బైఫర్కేషన్ సర్క్యులర్ వచ్చింది సార్. ఏంటంటే స్కూలును మన కాలేజీ సెపరేట్ చేసుకోమని నిన్న వచ్చింది సార్. ఇప్పుడు ఏమవుతుందంటే స్కూల్ వాళ్ళు హాస్టల్, వాళ్ళ పిల్లలు హాస్టల్ వాళ్ళు అదంతా వాళ్ళే చూసుకుంటారు. నేను కాలేజీ పిల్లలు నేను చూసుకుంటాను సార్.
మరి వీళ్ళంతా ఇలా బయట నుంచి ఏంటి మేడం రూమ్స్లో?
అంటే భోజనానికి
మీకు ఎలాగుంది భోజనం? సరిపడినంత పెడుతున్నారా?
చెప్పండి.
సరిపడినంత చెప్పండి మీరు. సాంబార్ ఎలా ఉంది? సాంబార్ అది బాగానే ఉంటుందా? పెరుగు అడిగినంత ఇస్తున్నారా? మీ మెస్ కానీ వండే కానీ ఎలా ఉన్నాయి? బాగానే ఉంటున్నాయా? ఉన్నాయా? మరి ఏదో గవర్నమెంట్ నుంచి ఏదో మొన్న ఎక్కువ మొత్తం డబ్బులు శాంక్షన్ అయినాయి అన్నారు, మీకు తెలుసా? ఏం తెలీదా? ప్రిన్సిపాల్ గారు ఏం కాలేదంటున్నారు. ఇదేంటి పెరుగా?
కొంచెం లేట్గా వచ్చినాయి సార్.
ఇది కూడా 600 మందికి. మరి ఇది ఏం పెడతారు? ఇది
ఇంకా చూడకుంటే ఇంక తాగేటోళ్ళకి పోతాం సార్.
అది ఇప్పుడు అలా పెడితే ఇంకా హెల్త్ పాడవుతుంది.
అడ్వాన్స్ అన్ని రాలేదు సార్ అందరికీ సార్.
ఇది చీమలు పడుతుంది బెల్లం.
ఇది పక్కన కూడా రూమ్ సార్, బెల్లం సార్, బెల్లం రావాల్సి ఉన్నాయి సార్.
ఇంతకుముందు మొత్తం గలీజ్ గలీజ్గా ఉంది, ఇప్పుడు కొంచెం నీట్గా పెట్టారు.
సార్ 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 చేసుకుంటాం సార్, ఇంకా ఒక్కొక్కటి స్టెప్ బై చేసుకుంటూ వస్తున్నాను సార్. నేను చేసుకుంటే లెటర్ ఇచ్చాం సార్.
మరి మీరు ఐటీడీఏకి ఏదైనా ఉన్నా చెప్పాలి కదా,
తర్వాత ఈరోజు నేను ఆవిడ బైఫర్కేషన్ అంటే ఇక్కడ కొంతమంది ఉంటారు,
అంతా కలిసి 600 మందికి అన్నారు కానీ 600 మందికి వచ్చేలా లేదు. అది చాలా ఒక్కొక్క పీసే వేస్తున్నారు,
అంటే పిల్లలు యాడ్ అవుతున్నారు సార్. యాడ్ అవుతున్నారు కొంచెం.
యాడ్ అవుతున్నారు.
మొన్న స్టార్టింగ్ సార్ కాలేజీ
అంటే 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 ఎక్కువ ఉండరు కదా.
రీఓపెనింగ్ అయ్యేసరికి ఇంకా కొంచెం అందరూ అటెండెన్స్
ఉమ్, ఉమ్. మరి కరెక్ట్గా టెండర్ ఆయనకి కరెక్ట్గా చెప్పి మీరు కొద్దిగా ఎక్కువ ఒక ఇప్పుడు టెండర్స్ సరిగా సప్లై చేయకపోతే ఎవరికి చెప్తున్నారు మరి మీరు?
అంటే మేము మామూలుగా అతనికి నోటీస్ ఇచ్చారండి సార్, ప్రీవియస్ ఒకసారి నోటీస్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ నెక్స్ట్ టెండర్ కోసం మనకి పెర్ఫార్మెన్స్ అడిగారు సార్. రిపోర్ట్ సబ్మిట్ చేశాం సార్, దాంట్లో రాదు.
ఉమ్. భద్రు గారు, మీరు వంట మాస్టర్ కదా, మరి ఇప్పుడు చూస్తే వన్ పీసే వేస్తున్నారు.
సార్. అంటే మనకు 100 గ్రాములు ఎంతో 70 గ్రాములు ఉంటుంది సార్.
ఆ? 70 గ్రాములు కూడా లేదు, అది 50 కూడా ఉండదు.
అదే సార్, ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నాం కదా సార్, యాడ్ అవుతున్నారు పిల్లలు, దానివల్ల కరెక్ట్ క్వాంటిటీ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మార్చి
45 కేజీలు.
అంతవరకు అయితే ఇబ్బంది ఉండదు సార్.
20కి, మార్చి 20ని మేము వచ్చాము.
అవును సార్.
అప్పటికి ఇప్పటికి కొంచెం మార్పే ఉంది కానీ పెద్ద మార్పు ఏం లేదు. ఉమ్? ఏదో నీట్గా ఉంచారు కానీ ఫుడ్ దానిలో పెద్ద మార్పు ఏం లేదు, అది సఫిషియంట్ లేదు.
సార్
మరి ఏం చెప్తారు మరి? మీ వంట వాళ్ళు కాబట్టి మీకు ఈ ఫుడ్ ఈ ఇంతమందికి సరిపోతుంది అని మీరు
చికెన్ అయితే 45 కేజీలు తెప్పించినాం సార్.
45 కేజీలు 600 మందికి ఏం సరిపోద్ది అంటారు?
అవును సార్.
నాకు తెలిసి 300 మందికి సరిపోద్దేమో
ఇంకా
అంటే పర్ హెడ్ 100 గ్రామ్స్
ప్రజానీకం. 100 50 కూడా వేయట్లేదు మేడం.
అంటే మనకి లెక్క సార్, ఎంతమంది పిల్లలు ఉన్నారో అన్ని 100 గ్రామ్స్ కౌంట్ చేయాలి.
ఇప్పుడు ఒకరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు.
అది అంటే మనం క్వాంటిటీ ఎంత
ఉమ్. అయితే సార్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కర్రీ సఫిషియెంట్గా వేయట్లేదు. ఒక 45 kgs 600 మంది పిల్లలకి వేస్తున్నారు. అది ఇంకా మార్పు రాలేదు. మరి అది ఇంకా పెంచాలి పిల్లలు, మరి వాళ్ళు అడగట్లేదు. స్టాఫ్ ప్రిన్సిపాల్ గారు కానీ వంట మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే అది టెండర్ అలాగే వచ్చింది మాకు, అలాగే దాని ప్రకారమే చెప్తున్నామని చెప్తున్నారు. మరి మీరు పైకి రాయాలి కదా మేడం.
ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
ఎందుకంటే ఇప్పుడు ఒక ముక్క అంటే ఏం సరిపో, ఒకరు కొంచెం ఎక్కువ కావాలంటారు, అప్పుడు ఇబ్బందేగా.
మన రిపోర్ట్ సబ్మిట్ చేశాం సార్. అవును సార్, అవును అవును. ఈ పిల్లలందరూ అటెండెన్స్ పూర్తిగా అటెండ్ అయ్యారు అనుకోండి సార్, పిల్లలు అడ్మిషన్స్ పూర్తి అయిపోతే మాకు కరెక్ట్గా ఫిగర్ ఎంత అనేది ఒక ఐడియా ఉంటుంది సార్.
ఇంకొకటి మేడం, ఇప్పుడు మొన్న ఏదో గవర్నమెంట్ హ్యూజ్ అమౌంట్ 20 lakhs పైన శాంక్షన్ చేసింది అన్నారు.
దాన్ని బట్టి మేము రేజ్ చేసుకుంటాం సార్.
మరి మళ్ళీ
అన్ని ఎమ్యూనిటీస్ అన్ని ఇచ్చాం సార్, ఇండెంట్ ఇచ్చాం సార్.
పిఓ గారికి ఇచ్చారా?
మనకి సెక్రటరీ గారు
సెక్రటరీ అంటే మీకు ఇక్కడ లోకల్ అధికారి పిఓ కదా.
పిఓ సరే, కానీ మనకి ఎమ్యూనిటీస్ అన్ని రాష్ట్రం మొత్తం కూడా అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్కి ఆల్ ఎమ్యూనిటీస్ స్టూడెంట్స్కి మనకి హైదరాబాద్ నుంచి వస్తాయి
అయితే ఇప్పుడు నేను చూసిన దాన్ని బట్టి మేడం పిల్లలకి సఫిషియెంట్గా కర్రీస్ పెట్టట్లేదని నా అభిప్రాయం.
సార్. అంటే అదే సార్, దానికి ఒకటే కారణం ఏంటి అంటే పిల్లలు జాయిన్ అవుతున్నారు సార్, రీఓపెనింగ్ కాబట్టి మేము ఒక అంచె తెప్పించేసరికి మార్నింగ్ పిల్లలు యాడ్ అవుతున్నారు సార్.
ఉమ్, ఉమ్. పెరుగు కూడా తోడుకోలేదు.
అంతే తప్ప ఇంకా వేరే.
ఉమ్.